ఏం పని చేస్తుంటావు రాజేష్?
మేము హాస్పిటల్లో ఆక్సిజన్ పైప్ లైన్స్ వేస్తుంటాం.
ఓకే. ఓటు హక్కు ఉందా?
ఉందన్న.
ఎక్కడ ఏ నియోజకవర్గం నీది?
ఇది తూర్పు నియోజ నియోజకవర్గం.
ఎలా ఉండబోతుంది ఇక్కడ?
ఉండబోతుందంటే మా వెలగపూడి గారే గెలుస్తారని అనుకుంటున్నాం.
ఓకే. ఆహ్, ఎందుకని ప్రజల్లో ఉంటాడా ఆయన ఎప్పుడు?
ఉంటాడా అంటే లాస్ట్ త్రీ టైమ్స్ నుంచి అతనే గెలిచాడు.
హ్మ్.
ఈసారి కూడా అతనే గెలుస్తాడని అను.
హ్మ్. ఏంటి ఎంపీ భరత్ గారి గురించి ఏమైనా ఐడియా ఉందా?
ఎంపీ కోసం అంటే ఏం చెప్తాం సార్.
హ్మ్.
లాస్ట్ టైం అయితే మరి ఎంవీవీ సత్యనారాయణ గారు పోటీ చేశారు.
అవును.
వైజాగ్ సిటీ ఏదైనా బాగుండాలని కోరుకుంటాం.
హ్మ్.
మన సిటీ కోసం మాట్లాడి మంచిగా యువకులకి అందరికీ జాబ్స్ వచ్చేలా చూస్తే ఎవరికైనా ఓటేసే హక్కు ఉంటుంది కాబట్టి వేస్తారు.
అంతేనా? అంటే కొంచెం ఎలాగుంది? ఈ ఈ ఫోర్, ఫైవ్ ఇయర్స్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీకేమనిపించింది?
మాకైతే జాబ్సే లేవండి.
ఆ!
చదువుకొని ప్రిపరేషన్లో ఉన్నా సరే జాబ్స్ లేవు.
ఎంప్లాయ్‌మెంట్ లేదంటావు. ఇబ్బందిగా ఉందా?
బాగా
ఆ! ఓటుందా నీకు?
ఉందన్న.
హ్మ్.
లాస్ట్ టైం కూడా ఉంది.
హ్మ్.
లాస్ట్ టైం TDP కే వేసాం.
హ్మ్.
మా దగ్గర వల్లపూడి గారే గెలిచారు కాబట్టి లాస్ట్ టైం నుంచి ఈసారి ఎలా ఉంటుందో చూడాలి మరి.
హ్మ్. ప్రభుత్వం మారాలనుకుంటున్నావా?
మారాలని కోరుకుంటున్నాను.
ఓకే. Thank you. Sir ఏమీ లేదు. ఎలక్షన్స్ ఇంకా దగ్గరలో ఉన్నాయి సార్. ఆల్మోస్ట్ ఎవరికి వాళ్ళు కంపెయిన్ చేస్తా ఉన్నారు. ఒకళ్ళేమో అభివృద్ధి కావాలని ఒకళ్ళు, అవసరం లేదు సంక్షేమ పథకాలని ఒకళ్ళు, ఇలా మాట్లాడుతా ఉన్నారు. మీది ఏ నియోజకవర్గానికి సంబంధించింది సార్?
నాది నార్త్ అండి.
నార్త్ ఉత్తరం.
హ్మ్.
ఎవరు సార్ ఉత్తరం తరపున ఎవరు నిలబ వంశీకృష్ణ.
వంశీకృష్ణ.
ఎలా ఉండబోతుంది సార్ అక్కడ ఫైట్?
అంత ఐడియా లేదండి.
అంటే మీ అభిప్రాయం ప్రకారం జనరల్‌గా.
ఓ జనరల్‌గా అయితే వంశీకృష్ణ వస్తారని అనుకుంటున్నాను.
వంశీకృష్ణ యాదవ్ గారు TDP తరపున.
ఆ! TDP తరపున.
What about Bharat గారండి ఇక్కడ భరత్ గారిది ఎలా ఉంది?
భర్త గారు బాగానే ఉందండి. ఈసారి ఊపు బాగానే ఉంది.
హ్మ్.
లాస్ట్ ఇయర్ మీద ఈసారి బాగానే ఉంటుంది అనుకుంటున్నారు.
బానే ఉంటుంది. అంటే మన విశాఖపట్నం గురించి పార్లమెంట్‌లో బలంగా వాయిస్ వినిపించగలిగిన వాళ్ళలో ఆయన సమర్థుడేనా?
సమర్థుడే.
హ్మ్.
నేను ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి కొంచెం కాలేజ్ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి మా మాట్లాడగలరనే ఒక ఐడియా అయితే ఉంటుంది కదా.
హ్మ్. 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 ఎలా ఉంది సార్? ప్రభుత్వం మారాల్సిన పరిస్థితి కనిపిస్తా ఉందంటారా ప్రజల్లో?
మీరు ఆ క్వశ్చన్ అడిగితే నేను నేను జగన్ గారే గెలవాలని కోరుకుంటానండి.
ఎందుకని సార్?
ఇక వాళ్ళు అడిగితే చెప్తారు కదా.
ఆ! పర్లేదు, పర్లేదు సార్. అంటే ఒక్క రీజన్ చెప్పండి చాలు. ఒక మాట.
అంటే రీజన్ అంటే నాకు ఇష్టం లేండి అంతే.
ఓహో!
పర్సనల్‌గా ఇష్టం.
హ్మ్.
మీరు మీరు అడిగితే క్వశ్చన్ అయితే సంక్షేమం అంటే సంక్షేమం చేస్తున్నారు, అభివృద్ధి కూడా చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. నా ఉద్దేశం, నా నా ఇండి నా ఇండివిజువల్ ఒపీనియన్ చెప్తున్నాను అంతే.
అంటే మరి అలాంటప్పుడు ఇంకా మళ్ళీ నవ్వెందుకొస్తుంది మీకు? ఎందుకంత డౌట్‌గా మాట్లాడుతున్నారు?
మా వాడిని చూసి నవ్వుతున్నానండి.
ఆ!
మా వాడు జనసేన పార్టీ కదా! అందుకని నవ్వుతున్నానన్నమాట.
అహా! అయినా సార్ ఇప్పుడు మీకు నిజంగా అంత బలంగా చేస్తున్నాడు అనిపించినప్పుడు
అవును. చేస్తున్నారని అనుకుంటున్నామండి. ఎందుకంటే లాస్ట్ తెలుగుదేశం హయాంలో తెలుగుదేశం హయాంలోని సంక్షేమ పథకాలు ఏం లేవు.
మీకు నిజం ఆ! చెప్పండి. సంక్షేమ పథకాలనంటే సంక్షేమ పథకాలు చేయటం అనేది ప్రతి ప్రభుత్వం యొక్క బాధ్యత అండి.
ఇప్పుడు ఇప్పుడు చేస్తానంటున్నారు ఆయన.
ఈయన కొత్తగా వచ్చి చేసింది అనేది ఏం చేయలేదు సార్.
హ్మ్. మరి ఆయన ఇంతకుముందు చేయలేదు కదండీ!
ఇంతకుముందు పెన్షన్ ఇవ్వలేదా?
పెన్షన్ ఇచ్చారు.
ఇప్పుడేమో వచ్చేసి ఏం చేసి సబ్ సబ్ సప్లా నిధులు తీసేశారు. ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు తీశారు. పంచాయతీ నిధులు తీసేశారు. అన్ని నిధులు తీశారు. విశాఖపట్నంలో దగ్గర దగ్గరగా రెండు వేల కోట్ల ప్రాపర్టీని తనఖాలకు వెళ్ళిపోయినాయి. ఆ విషయం తెలుసా?
అవునండి. తనఖాలు వెళ్ళిపోయాయంటే ఆల్రెడీ చంద్రబాబు గారు గవర్నమెంట్‌లో ఉన్నప్పుడు రెండు లక్షల అరవై కోట్లు అప్పు చేశాడు.
హ్మ్.
ఆ మరి అప్పు ఎవరు తీరుతారండి? దానికి వడ్డీ ఎవరు కడతారు ఎవరీ ఎవ్రీ ఇయర్?
హ్మ్.
ఆ నాలుగు రెండు లక్షల అరవై వేలు నాలుగు లక్షల నలభై కలిపితే నాలుగు లక్షలు అవుతదండి.
కాదు కాదు. అది కాకుండానే నాలుగు ఎవరు చేసినా ప్రభుత్వం.
అది అది ఇండివిడ్యువల్ కాదు కదండీ. నిర్మలా సీతారామన్ చెప్పారు కదా! ఇప్పుడు చంద్రబాబు గవర్నమెంట్ మీద YsJagan గవర్నమెంట్ తక్కువ చేసిందని.
మీకు ఈ ఇద్దరిలో చంద్రబాబు నాయుడు, జగన్ వీళ్ళిద్దరిలో ఎవరు బెటర్ అడ్మినిస్ట్రేషన్, ఎవరు డెవలప్‌మెంట్ బావుంటదని మీకు అనిపిస్తుంది?
డెవలప్‌మెంట్ అయితే సీనియర్ ప పరంగా చంద్రబాబు నాయుడు చేస్తారని అనుకుంటున్నాను అందరూను.
అంటే అంటే ఇలా పథక
బట్ నాకు ప యాస్ ఎ పర్సన్‌గా నాకు ఇష్టం అంతే. డెవలప్‌మెంట్ అదన్నీ పక్కన పక్కన పెడితే
అంటే అలా పర్సనల్‌గానే కాదు. రేపు పొద్దున ఓటేయాల్సింది కూడా మీరే కదా!
నేనైతే తెలుగుదేశంకి ఏస్తాను.
అదేంటి మళ్ళీ?
క్యాండిడేట్ బట్టి ఏసుకుంటాను నేను.
క్యాండిడేట్‌ని బట్టి.
హ్మ్.
ఓహ్! ఇక్కడ మీకు ఉత్తరం
నాకిక్కడ యాక్చువల్‌గా నాకు వంశీకృష్ణ యాదవ్‌కి మనం ఓటేస్తాం.
ఎంపీ గారు భరత్‌కేస్తారు.
ఆ! అంటే క్యాండిడేట్ పరంగా అయితే ఆళ్ళకే ఏస్తాం గానీ, నాకు యాస్ ఎ పర్సన్‌గా నాకు ఇష్టం అంతే.
ఓకే.
గెలవాలని కోరుకునే వ్యక్తిని అంతే. <chuckles> అది.
ఓకే. ఆ! సో, ఎంప్లాయ్‌మెంట్ కూడా ఇంకా క్రియేట్ అవ్వాల్సిన అవసరం ఉందంట సార్. ప్రైవేట్ సెక్టార్ డెవలప్‌మెంట్ అవ్వాల్సిన అవసరం ఉందంట.
హ్మ్.
హ్మ్.
ప్రైవేట్ సెక్టర్ డెవలప్‌మెంట్ అవ్వాలండి.
అట్లాగే ప్రత్యేక హోదా, రైల్వే జోను, ప్రైవేటైజేషను ఇయన్నీ చూస్తా ఉంటే ఏంటి ఇలా వదిలేసుకుంటా పోతే మన అసెట్స్, మన ఆస్తులు, మన మన పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తులన్నీ కూడా ప్రైవేట్ పరం పోయి ఎవలో వాళ్ళు వచ్చేస్తే హక్కేముంటుంది సార్ మనకి?
అంటే అందరూ చెప్పే కామన్ పాయింట్ నేను చెప్పగలనండి. ఇది కోవిడ్‌లో మనకి కొంచెం ఇష్యూ అయింది ఫైనాన్షియల్‌గాన. దాన్ని నిలబెట్టుకోవాలనుకుంటే కొ కొంచెం టైం పడతది. మేబీ ఈసారి కూడా వస్తే ఏమైనా చేంజెస్ వస్తాయేమో అనుకుంటున్నాను అంతే. సెంట్రల్ గవర్నమెంట్ చాలా ఇబ్బంది పడింది.
హ్మ్.
సెంట్రల్ గవర్నమెంట్ మొన్న రీసెంట్‌గా ఒక న్యూస్ చూశాను. స్టీల్ ప్లాంట్‌లో సరిగ్గా శాలరీలు ఇవ్వట్లేదని. సెంట్రల్ గవర్నమెంటోళ్ళు ఇబ్బంది పడుతున్నప్పుడు స్టేట్ గవర్నమెంట్ పరిస్థితి ఏముంటది?
అలానే కాదు. ఇక్కడ ఇప్పుడు ఎంప్ల ఎంప్లాయ్‌మెంట్స్ కూడా చెప్పారు. అసలు మాకు డబ్బులు మా డబ్బులు మేము దాచుకున్న డబ్బులు కూడా మాకు ఇవ్వకుండా తీసుకెళ్ళి ఏదో పథకం పెడతా.
అదే అంటున్నానండి. మరి అదే ఎగ్జాంపుల్ చెప్తున్నా. సెంట్రల్ గవర్నమెంట్ స్ట స్టీల్ ప్లాంట్ శాలరీ సరిగ్గా ఇవ్వట్లేదంట టైమ్ టైము. మరి సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ ఇబ్బంది పడుతున్నారు.
అంటే దాన్ని చంపేయాలన్న ఉద్దేశం మీద, దాన్ని చంపేయాలా స్టీల్ ప్లాంట్‌ని చంపేయాలన్న ఉద్దేశం మీద.
ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. అలా చాలా ఉన్నాయి. ఎగ్జాంపుల్ కింద చెప్తున్నాను. స్ట్రగుల్ అయితే అవుతున్నారు కదా!
సో, ఇక్కడైతే పా పార్లమెంట్‌లో భరత్ గారు లాంటి వాళ్ళు వెళ్తే బావుంటదంటారు.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి. బావుంటదండి.
హ్మ్.
ఎడ్యుకేషన్ ఉన్న పర్సను ఎళ్తే ఆయన డెవలప్ డెవలప్‌మెంట్ చేయడానికే చూస్తారు కదా!
ఎవరండి?
భరత్ గారే.
హుహు.
ఎందుకంటే ఆయనకి ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి ఆయన డెవలప్‌మెంట్ చేయడానికే చూస్తారు.
హ్మ్. హ్మ్.
బావుంటదని అనుకుంటున్నాను నేను కూడా. నా opinion అయితే.
Sir brother good morning brother. ఏం చేస్తుంటారు?
నేను మార్కెటింగ్ జాబ్ అండి. ప్రైవేట్.
సార్ ఏం లేదు. ఇప్పుడు అందరూ ఒక చాలామంది మోస్ట్ ఆఫ్ the అభిప్రాయాలు చెప్పేదేంటంటే సేఫ్ అండ్ సెక్యూర్ గవర్నమెంట్ కావాలి మాకు. ఇలా అయితే కొంచెం ఇబ్బందుల్లో ఉంది అని చెప్పేసి చాలామంది మాట్లాడుతా ఉన్నారు.
అవునండి.
హ్మ్.
ప్రస్తుతానికి అయితే ఇప్పుడు సంక్షేమం ఒకటే నడుస్తుంది మన ఆంధ్రప్రదేశ్లో.
పట్టుకోండి.
పట్టుకోవాలండి, సంక్షేమం ఒకటే నడుస్తుందండి. అభివృద్ధి ప్రదంగా అయితే కొంచెం లోగానే ఉందని అనుకోవాలి మనం.
హ్మ్.
కానీ ప్రజలు కూడా most of the below poverty లేని వాళ్ళందరూ కూడా సంక్షేమమే కోరుకుంటున్నారు. వాళ్ళకి అభివృద్ధి అనేది వద్దు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకు ఇప్పుడు
కానీ భవిష్యత్తులో వాళ్ళకి కూడా ఇబ్బందే కదా! భవిష్యత్తులో రానున్న రోజుల్లో.
వాళ్ళకి ఇబ్బందే అండి, రానున్న రోజులు ఇబ్బందే. కానీ ఇప్పుడు వాళ్ళకి అది తెలియట్లేదు కదండి. ఇప్పుడు కరోనా రావడం వల్ల మనకి డైలీ ఎంప్లాయ్మెంట్ అనేది చాలా తగ్గిపోయింది.
హ్మ్. హ్మ్.
మనకి ఇప్పుడు భవన భవన నిర్మాణ కార్మికులు ఉన్నారంటే వాళ్ళకి ఇసుక కొరత వల్ల పనులు చాలా అయిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాది నా జాబ్ ఇసుక బేస్ అయ్యే జాబ్ అండి, నాది మార్కెటింగ్ పవర్ టూల్స్ జాబ్.
అవును.
వాళ్ళు కొనడం అనేది తగ్గించేశారు. మనకి మార్కెట్ అనేది లో చాలా లోలో ఉంది ఇప్పుడు మార్కెట్ అనేది.
హ్మ్. అట్లాగే భరత్ గారి గురించి మీ అభిప్రాయం?
భరత్ గారు ఇప్పుడు అతను యూత్ కాబట్టి కొంచెం వెళ్తే బాగుంటుందండి.
హ్మ్. హ్మ్.
లోక్సభకి వెళ్తే కొంచెం గట్టిగా ఇంకా ఫైట్ చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు, వాళ్ళంటి ఎనర్జెటిక్ పీపుల్ ఇప్పుడు వీళ్ళు కూడా వెళ్తే కొంచెం బాగుంటుందని మేము కోరుకుంటున్నామండి. లాస్ట్ టైం కూడా మన ఎంపీ అభ్యర్థి గెలిచారు కానీ ఎంవీవీ గారు ఇప్పుడు మరి నాకైతే ఏమి ముందుకు వెళ్ళినట్టు కానీ విశాఖపట్నాన్ని ముందుకు తీసుకెళ్ళినట్టు కానీ ఏం కనబడలేదు నాకైతే మాత్రం. దాని బదులు ఇప్పుడు ఇలాంటి వాళ్ళని పంపిస్తే కొంచెం ఫర్దర్గా ఇప్పుడు మనకి ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మనకి ఇప్పుడు గల్లా జయదేవ్ గారు ఉన్నారు, వాళ్ళకి మంచి స్పోక్స్ పర్సన్. రామ్నాయుడు గారు కూడా చాలా మంచి స్పోక్స్ పర్సన్. ఇలాంటి వాళ్ళు ఒక పది మంది ఉంటే మనకి రా మన రాష్ట్రానికి రావాల్సినవి తెస్తారని ఖచ్చితంగా కొంచెం ఆశ అనేది కొంచెం నిలబడుతుందండి. ఆశలు ఏపీ ప్రజల ఆశలు కొంచెం నిలబడతాయి. అదండి.
గతంలో ఎన్నో హామీలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వచ్చి ప్రత్యేక హోదా తెస్తాను, స్పెషల్ స్టేటస్ అని, రైల్వే జోన్, ప్రైవేటైజేషను ఇలా రకరకాల హామీలు ఇచ్చారు. బట్ రియాలిటీలో చూస్తే ఎక్కడ దేని గురించి పోరాడదు లేదు. నేను డబ్బులు ఇస్తున్నా, బటన్ నొక్కుతున్నా, నాకు ఓటేయండి. అసలు ఏంటి ఇలా చేసుకుంటా పోతే ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు హామీలు ఇచ్చినప్పుడు మరి ఇప్పుడు ఇప్పుడు నార్మల్ ఎడ్యుకేషన్ లేని వాళ్ళకంటే అనుకోవచ్చండి. ఇప్పుడు యూత్ ఉన్నారు, యూత్ కూడా జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేస్తున్నారు కరెక్టే. కానీ లాస్ట్ టైం చెప్పిన మద్యపాన నిషేధం చేస్తాను, చేసే మేము ముందుకు వచ్చి ఓటింగ్ అడుగుతానని చెప్పిన వ్యక్తి ఈరోజు ఒక్క దగ్గర కూడా మద్యపాన నిషేధం జరగలేదు. దాని కాకుండా కొత్త కొత్త బార్ షాపులకు లైసెన్సులు కూడా ఇచ్చారు. ఇవన్నీ చేయడం జరిగింది. అయినా కూడా ఇంకా గుడ్డుగా యథేచ్ఛగా మా జగన్మోహన్ రెడ్డి గొప్ప అన్నారు. ఎవరు ఎవరికైనా ఎవరు ఇండివిజువల్గా గొప్పేనండి, కాదనట్లేదు. కానీ ఇచ్చిన హామీలు నెరవేర్చిన తర్వాత ఎవరన్నా నాయకుడిగా నిరూపించుకోవాలండి.
ఆ హామీ ఆడు నెరవేర్చలేదు.
ఇందాక కొంతమంది ఒక అతను చెప్పారు, జనసేన, TDP, బీజేపీ పొత్తులో భాగంగా నాయకులు కలిశారు కానీ ఓట్లు కూడా ట్రాన్స్ఫర్ అవ్వాలి అని. అయ్యే పరిస్థితి ఉందంటారా?
అవుతుందండి ఖచ్చితంగా. ఇప్పుడు ఆలోచిస్తున్నారండి అందరూ, ప్రజలందరూ ఆలోచనలో ఉన్నారు కరెక్ట్గా. ఎందుకు లేరండి? ఇప్పుడు ఇప్పుడు ఎవరో ఓ పది మందిలో ఒక ఇద్దరు ఆలోచించట్లేదంటే ఎనిమిది మంది ఆలోచిస్తున్నారు కదా, ఎందుకు వేయాలి, ఎందుకు వీళ్ళందరూ కలిసి ఉన్నారు, ఓట్ ట్రాన్స్ఫర్ ఎందుకు చేయాలి, ఖచ్చితంగా చేస్తారండి. చేసి ఖచ్చితంగా ఈసారి కూటమి వస్తుందని నేను అనుకుంటున్నాను. యాక్చువల్గా ఇప్పుడు మీరు లాస్ట్ టూ సెకండ్ టూ టర్మ్స్ నుంచి చూసుకుంటే వైజాగ్ సిటీ నాలుగు కాన్స్టిట్యున్సీలు TDP వేనండి. ఇప్పుడు పక్కా TDP.
అవును. అవును.
ఒక్క బయట పెందుర్తి, గాజువాక, భీములు ఎలా ఉన్నా ఈ నాలుగు కాన్స్టిట్యున్సీలు వైసీపీ వాళ్ళు గెలిచిన దాఖలాలు లేవు అసలు ఎక్కడా కూడా, ఎప్పుడూ లేవు.
అవునా? ఇప్పటిదాకా
నుంచున్నది రెండో టర్మ్ అండి ఇది. ఫస్ట్ మీకు రెండు వేల తొమ్మిది నుంచి చూసుకుంటే
నలుగురు గెలిచారు.
రెండు వేల తొమ్మిదిలో వెలగపూడి ఒకళ్ళే గెలిచారండి. రెండు వేల తొమ్మిది కాంగ్రెస్ టైంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నాయి.
ఆహా!
రెండు వేల పద్నాలుగులో వాసుపల్లి గారు గెలిచారు, గణబాబు గారు గెలిచారు, గంటా శ్రీనివాసరావు గారు గెలిచారు, ఇప్పుడు మన నార్త్ విష్ణుకుమార్ రాజు గారు గెలిచారు. అలా రెండు వేల పద్నాలుగులో ఇప్పుడు మీకు రెండు వేల పంతొమ్మిదిలో మొన్న చూసుకున్నట్టయితే అందరూ TDP గెలిచారు.
మీ నియోజకవర్గం ఏదండి?
నార్త్ అండి, ఉత్తరమే.
ఆ! ఉత్తరం.
ఇప్పుడు విష్ణుకుమార్ రాజు గారు అండి,
విష్ణుకుమార్ రాజు గారు బీజేపీ.
బీజేపీ అండి, ఉమ్మడి అభ్యర్థి అతను.
ఉమ్మడి అభ్యర్థి.
అవునండి.
ఆయన లోకల్ సమస్య మీద ఏ- ఎలా పోరాడుతున్నారు?
లోకల్ సమస్య మీద ఇప్పుడు అతను వే ఆఫ్ ట్రీట్మెంట్ ఇప్పుడు ప్రజలు, సామాన్య ప్రజలు ఎవరు జరిగినా ట్రీట్మెంట్ చాలా బాగుంటుందండి విష్ణుకుమార్ రాజు గారు. ఇప్పుడు మీకు ఈ ఇళ్ల పట్టాలు శాంక్షన్ చేశారు కదా సార్, ఇప్పుడు TDP లో కానీ ఎవరు కానీ దాని దాని మీద కూడా చాలా బాగా ఫైట్ చేస్తారు సార్ విష్ణుకుమార్ రాజు గారు. మాకు ఆ నమ్మకం ఉంది విష్ణుకుమార్ రాజు మీద.
Thank you. ఇక్కడ బీజేపీ తరపున కూటమి తరపున ఎంపీగా భరత్ గారికి కూడా అవకాశాలు ఉన్నాయంటారు.
ఉంటాయండి, ఖచ్చితంగా ఉంటాయండి, ఆలోచిస్తారండి. ఎందుకంటే ఇప్పుడు జేడీ లక్ష్మీనారాయణ గారు పోటీ చేసినప్పుడు కూడా మ్యాక్సిమం విజయమ్మ గారిని గెలిపించడానికి ట్రై చేశారు, అప్పుడు అవ్వలేదు, పని అవ్వలేదు.
హ్మ్.
ఇప్పుడు కూడా అలాగే ఉంటుందండి.
లాస్ట్ టైం వైఎస్ఆర్ వేవ్ వల్ల భరత్ ఓడిపోయాడండి.
ఆ?
లాస్ట్ టైం వైఎస్ఆర్ వేవ్ అలా వచ్చింది అంతే.
ఓ వల్ల ఓడిపోయాడు.
ఈసారి వచ్చేస్తారు భరత్ గారు, పక్కాగా వస్తారు అనుకుంటున్నా మరి.
సార్ ఏ నియోజకవర్గం సార్ తమరిది?
మాది ఈస్ట్ అండి.
ఎలా ఉండబోతుంది సార్? ఎలక్షన్స్ చాలా దగ్గరగా ఉన్నాయి. రకరకాల అభిప్రాయాలు చెప్తున్నారు.
ఎలా ఉండలేదు సార్, వెలగపూడే సార్.
హ్మ్. హ్మ్.
మొత్తం మనం వైజాగ్ నియోజకవర్గం అన్నీ TDP వస్తాయి సార్, వైసీపీ రాదు.
అవునా? అన్నీ వైజాగ్ అంటే వైజాగ్ ఎంపీ తరపున మీరనేది?
వైజాగ్ ఎంపీ తరఫున ఎంపీ కూడా భరతే వస్తారు.
ఎంపీ కూడా భరత్ గారే వస్తారు.
గవర్నమెంట్ పరిపాలన ఏముంది సార్, ఎవరు చూసినా ఇబ్బందే పడుతున్నారు, ఎవరు క్లారిటీగా లేరు.
హ్మ్. హ్మ్. అంటే ఇబ్బంది పడినా కూడా ఎవడో ఒకడు డబ్బులు ఇస్తున్నాడు కదా! మాకు అయి చాల్లా అన్నమ్మా.
డబ్బులు ఇస్తున్నాడు సార్, వంద రూపాయలు ఇచ్చి యాభై నూట యాభై రూపాయలు కరెంటు బిల్ పెంచి తీసుకుంటున్నాడు సార్.
ఆ!
అది
అది ఎందుకని ఇంకా జనాలు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారంటారు? ఆ విషయం అర్థం అవ్వాలి కదా వాళ్ళకి కూడా.
ఓటు రూపంలో తెలుసుకుంటారు సార్.
ఆ!
ఇప్పుడు మీకు చెప్పరు జనాలు ఎవరు కూడా, ఓటు రూపంలో తెలుసుకొని చేస్తారు అంతే.
అంతేనా?
కామ్గా ఉన్నారు అంతే, డిసైడ్ అయిపోయి ఉన్నారు జనం అంతే.
ఆ! ఆ!
ఎవరు మీకు పబ్లిక్ ఎవరు ఎవరో ఒకరిద్దరు మాలాటోళ్ళు పబ్లిక్ అవుతాను తప్ప
అంటే పబ్లిక్ అవ్వాలి కదా సార్. ప్రజల్లో మీలాంటి వాళ్ళు చెప్తేనే కదా మంచి చెడు జనాలకు తెలిసేది.
ఏం లేదు సార్. జనాలు డిసైడ్ అయిపోయి ఉన్నారు సార్. మీరు ఓటు రూపంలో చూడండి సార్ అంతే.
ఆ! ఆ!
ఇప్పుడు ఏం చెప్పరు పైకి.
వా వా వాళ్ళు అంతే కాన్ఫిడెంట్‌గా ఇన్ని ఇన్ని డబ్బులు ఇచ్చాము, ఇన్ని లక్షల కోట్లు పంచామని అంటున్నారు కదా వాళ్ళు కూడా.
లక్షల కోట్లు పంచితే అవుద్దండి, అభివృద్ధి కూడా ఉండాలి కదా, పిల్లలకు ఉద్యోగాలు కూడా రావాలి కదా చదువుకున్న వాళ్ళకి.
ఆ! ఆ!
ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్ చూసినా ఫెయిల్ అయిపోయింది, మొత్తం అడ్మినిస్ట్రేటివ్ అంతా ఫెయిల్ అయి ఉంది.
ఆ!
మరి రానున్న తరాలకి ఎలాగవుద్ది, మనం అంటే బతికేస్తాం.
ఎగ్జాక్ట్‌లీ.
అది
వైజాగ్ బ్యూటీ కూడా పోయింది కదా సార్ ఈ ఐదు సంవత్సరాలు అన్నీ.
బ్యూటీయే కాదండి, మొత్తం బిజినెస్లు అన్నీ పోయాయి సార్. అందరూ బలవత్కారంగా వ్యాపారాలు చేస్తున్నారు అంతే.
ఆ!
ప్రతి దౌర్జన్యమే పెరిగింది, అంత తప్ప ఏం లేదు.
వాస్తవేనా సార్ అది? నిజమేనా అది?
వాస్తవం హండ్రెడ్ పర్సెంట్ అది.
ఆ!
కబ్జాలు ఎలా ఉన్నాయి సార్? కబ్జాలు వేరే నాయకులు కడప.
అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళ డామినేషన్ పెరిగింది. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ తిష్ట వేశారు.
హండ్రెడ్ పర్సెంట్ డామినేషన్ పెరిగింది కదా సార్.
హ్మ్.
ప్రతి నియోజకవర్గంలో వాళ్ళ డామినేషన్ మీద అవుతుంది తప్ప ఎక్కడ ఫ్రీగా జనం లేరు కదా, బలాత్కారంగా ఉన్నారు అంతే.
హ్మ్. గత గతంలో భరత్ గారు ఓడిపోయారు. ఆ సింపతితోన ఈ తాప గెలిచే అవకాశం ఉందంటారా?
సింపతి కాకపోయినా TDP ఇప్పుడు కూటమి వేలోనే వెళ్తారు సార్ అంతా.
హ్మ్.
సింపతి కాకపోయినా కూటమి కన్ఫామ్గా క్లోజ్ అవుతుంది, కన్ఫామ్గా వస్తుంది కూడా,
హ్మ్. హ్మ్. అయితే సేఫ్ గవర్నమెంట్. గవర్నమెంట్ అక్కడ పెద్దాయన కూడా మా TDP అది స్టేట్‌లో కూడా మారుద్ది.
కన్ఫామ్,
ఆ! మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు.
డౌటే లేదు మీకు.
Thank you అండి.